ఈరోజు ప్రపంచ మేధావి, నవభారత రాజ్యాంగ నిర్మాత, ఈ దేశ కోట్లాది భారతీయుల ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదు సంవత్సరాల జయంతి వేడుకల్లో భాగంగా పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణం పన్నెండవ వార్డు బాపనయ్య నగర్ నందు ఇక్కడ ఉండబడినటువంటి దళిత, గిరిజన, బహుజన, మైనారిటీ వర్గాలంతా కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకొని ఈరోజు పల్నాడు జిల్లా కేంద్రంలో ప్రభుత్వం ఆధ్వర్యంలో గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలకి తరలి వస్తున్నటువంటి ప్రజానికానికి అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రధానంగా ఈ రాష్ట్రంలో అలాగే ఈ దేశంలో సెంట్రల్ గవర్నమెంట్ ఈరోజు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా సెలవు దినాన్ని ప్రకటించినటువంటి సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి ఓ పక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, రాష్ట్రంలో అంబేద్కర్ గారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడానికి కూడా ఆంక్షలతో కూడినటువంటి జయంతి ఉత్సవాలను చేయమని రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం చాలా బాధాకరం, సిగ్గుచేటు. ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ అంబేద్కర్ గారితో పోలికని అంబేద్కర్ గారితోటి పోలీస్ పోలికగా చూయిస్తూ అంబేద్కర్ కన్నా గొప్ప వ్యక్తులుగా చెప్తున్నటువంటి ఈ సందర్భంలో ఓ పక్క ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో భారత రాజ్యాంగానికి కట్టుబడి పనిచేయాల్సినటువంటి ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు అంబేద్కర్ జయంతి వచ్చినప్పుడు, వర్ధంతి వచ్చినప్పుడు, భారత రాజ్యాంగాన్ని రాసిన రోజు, అమలైన రోజున ఘనంగా ఉత్సవాలు చేస్తున్నటువంటి ఈ దేశ పాలకులారా, ఆయన ఉత్సవాలు కార్యక్రమాల్లో ఆంక్షలు పెట్టడం అనేది చాలా సిగ్గుచేటు. ఈరోజు రాష్ట్రంలో ప్రతి జిల్లా నుండి మా కమిటీ సభ్యులు చెప్తా ఉన్నారు, అంబేద్కర్ వాదులు, ప్రజాస్వామ్యవాదులు డీజే పెట్టుకోవడానికి పర్మిషన్ కావాలని, ర్యాలీలు చేయడానికి పర్మిషన్ కావాలని, కేకులు కట్ చేయడానికి పర్మిషన్లు కావాలని. నిజంగా మీకు అంబేద్కర్ గారి మీద చిత్తశుద్ధి ఉంటే ఈ దేశంలో అన్ని రాజకీయ పార్టీలు ఆ పార్టీ అధినేతలు చచ్చిపోయినప్పుడు లేకపోతే వాళ్ళకి సంబంధించిన జన్మదిన వేడుకల్లో ఏ పర్మిషన్లు తీసుకొని ఇదే రాష్ట్రాల్లో ర్యాలీలు చేస్తున్నారో చెప్పాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, అంబేద్కర్ గారి విగ్రహాలకి ఈరోజు అవమానం చేస్తూ ఓ పక్క చెప్పులు దండలేస్తూ మరో పక్క అవమానంగా వేళ్లు ఇరగదీస్తున్నటువంటి నేపథ్యంలో అంబేద్కర్ గారి విగ్రహాలు ఉన్న ప్రతి చోట ప్రభుత్వం ఒక సెక్యూరిటీ, ఒక కానిస్టేబుల్ ఏర్పాటు చేయాలని గతంలో డిమాండ్ చేశాం. ఇప్పుడు కూడా ఎక్కడ అంబేద్కర్ గారి విగ్రహం మీద దాడులు జరిగినా ఆ యొక్క మండలంలో ఉండబడినటువంటి ప్రభుత్వ అధికారులు బాధ్యత తీసుకోవాల్సి వస్తుందని మాలమహానాడుగా ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఘనంగా ఈ యొక్క జయంతి ఉత్సవాల్ని గ్రామ గ్రామాన నిర్వహించడంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములైనందుకు మరొకసారి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి తరపున ప్రతి ఒక్కరికి ఉద్యమ జై భీములు తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్, జై అంబేద్కర్.